ప్రపంచం మొత్తం MEDITATION చేస్తుంది, ప్రపంచం మొత్తం YOGA చేస్తుంది. భారతదేశంలో YOGA చేయట్లేదు, MEDITATION చేయట్లేదు పెద్దగా. విదేశాలలో మెడిసిన్ తయారవుతుంది. జనాభా ఎక్కడ ఉంటే అక్కడ సప్లై కాదు, అమ్మబడుతుంది కాదు, ప్రయోగం జరుగుతుంది. ఒకప్పుడు కుక్కల పైన ప్రయోగం జరిగేటివి, ఒకప్పుడు జంతువుల పైన ప్రయోగం జరిగేది. ఇప్పుడు ప్రయోగం మారిపోయింది. జనాభా ఎక్కడ ఉంటే అక్కడ సప్లై చేస్తున్నారు ఫ్రీగా. డాక్టర్లు కూడా ఫ్రీ డోసులు ఇచ్చిపోతున్నారు. వాడండి సార్, ట్రై చూద్దాం, నెక్స్ట్ టైం బాగుంటే కంటిన్యూ, లేదంటే స్టాప్. నిజం చెప్పండి, ఇక్కడ బీపీ షుగర్ వాళ్ళు ఉన్నారు కదా, ప్రపంచంలో బీపీ షుగర్ మెడిసిన్స్ ఎన్ని ఉన్నాయి సార్? ఒక బీపీ షుగర్కే రకరకాలు ఉన్నాయి, ఒక మెడిసిన్ లేదు. ఎందుకంటే కరెక్ట్ మందులు లేవు కాబట్టి. కరెక్ట్ మెడిసిన్ లేదు బీపీ షుగర్కి, దగ్గుకి, ఈ మూడింటికి మందు లేదు. మీరు వేసుకునేది జస్ట్ ఏదో సాటిస్ఫాక్షన్ కోసం, మీ ఆత్మసాక్షి కోసం. కానీ ఇప్పటి వరకు మందులు ఇలా వేయంగానే కంప్లీట్గా బంద్ చేసే దాఖలాలు లేవు. 1 year వాడండి, తర్వాత డాక్టర్లు మార్చేస్తారు, ఇంకో మందు తీసుకొస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఫ్రీగా వస్తుంటుంది కాబట్టి. వాళ్లకు డాక్టర్కి, మెడికల్ డిపార్ట్మెంట్కి కాంట్రాక్ట్ ఉంటుంది. ఆ కాంట్రాక్ట్లు చెప్తే జీవితంలో మందులు కాదు కదా, హాస్పిటల్ ముఖం చూడం మనము. ఎందుకంటే వాళ్ళకు కూడా నేను ట్రైనింగ్ ఇస్తుంటా అప్పుడప్పుడు. మీకు ఓపెన్ చెప్తున్నా, ఎందుకంటే సాధకులు నిజంగా నిజమైన మెడిటేటర్స్ ఉన్నారు కాబట్టి చాలా మందికి ఉపయోగపడాలి కాబట్టి. అత్యధికంగా రోగులు మన దగ్గరే ఉన్నారు, అత్యధికంగా డాక్టర్స్ మన దగ్గరే ఉన్నారు, ఆ హాస్పిటల్స్ ఎక్కువ ఉన్నాయి, రోగాలు మళ్ళీ ఎక్కువ ఉన్నాయి. సో చెప్పవలసింది ఒకటే, MEDITATION చేయండి, MEDITATION చేయండి, మెడిసిన్ వదలండి.